ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. ఇంకా ఇది వచ్చేసి సాటర్డే సండే రోజు అప్పుడప్పుడు చిన్న చిన్న క్లిప్లు అయితే తీసిన ఫ్రెండ్స్. ఇంకా అదే ఒక వీడియో అయితే చేశాను అనమాట, చూడండి. ఇంకా సాటర్డే అయితే మేము ఊరికి వెళ్తున్నాం అనమాట. ఇంకా ఎక్కడికి వెళ్తున్నామంటే దేవలాపురం మా ఊరికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇంకా ఆడపడుచుకి హెల్త్ బాగాలేదనమాట. ఇంకా తన కోసం చూడనీకైతే వెళ్తున్నాం అనమాట. ఇంకా మా వారేమో హైదరాబాద్కి వెళ్ళిపోయారు, ఫ్రైడేనే వెళ్ళిపోయారనమాట. ఇంకా ఫ్రైడే అంతా మేము ఒక్కరమే ఉన్నాము. ఇంకా సాటర్డే మార్నింగ్ పనులన్నీ కంప్లీట్ చేసుకొని పిల్లలు రెడీ చేసి బ్రేక్ఫాస్ట్ అయితే అటుకుల పోహా చేశాను అనమాట. పిల్లలకు తినిపించుకొని నేను కూడా తినేసి ఇంకా అంట్లు బట్టలు బండలు అంతా మొత్తం ఇల్లు క్లీన్ చేసుకొని ఇంకా ఊరికైతే వెళ్ళామన్నమాట. చూడండి, ఇంకా ఫస్ట్ టైం అయితే ఫ్రీ బస్ ఎక్కాం ఫ్రెండ్స్. ఇంకా ఊరికైతే వెళ్ళామన్నమాట ఫ్రీ బస్సులో. నంద్యాల నుండి హాఫ్ అన్ అవర్ పడుతుంది అనమాట మా ఊరికి. ఇంకా పిల్లలైతే పాపం నించోనే వచ్చామన్నమాట. బస్సులో అసలు ఖాళీ లేదు ఫ్రెండ్స్, చాలామంది ఉన్నారు బస్సులో అయితే. ఇంకా అది కాక కొద్దిగా వర్షం అయితే పడతా ఉందన్నమాట. చూడండి పచ్చ పచ్చ పంట పొలాలు అయితే ఎంత బాగున్నాయో. ఇంకా మేము శ్రావణ మాసంలో వెళ్ళినప్పుడు నాట్లు స్టార్ట్ చేశారనమాట. ఇంకా ఇప్పుడైతే కొద్దిగా పైర్లు కొంచెం పెద్దగా అయినాయి అన్నమాట. ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇంకా ఆ రోజైతే ఏం షూట్ చేయలేదు ఫ్రెండ్స్. ఇంకా ఇదైతే నిన్న అంటే సండే రోజు షూట్ చేసిన కొంచెం క్లిప్స్ అనమాట. ఇంకా సండే మార్నింగ్ అయితే చపాతీ బెండకాయ ఫ్రై అయితే చేశాను అనమాట. చూడండి, ఇది మా ఆడపడుచు వాళ్ళ ఇల్లు అనమాట. ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను కదా, ఎంత పెద్దగా ఉంది చూడండి. నాలుగు రూమ్లు అయితే ఉన్నాయి. ఇంకా ఎదురు ఎదురుగ్గా మళ్ళీ కొట్టం కూడా ఉంటుంది అనమాట, రేకుల షెడ్డు. ఇంకా అక్కడ హోటల్ పనులు చేసుకుంటారు. ఇంకా నేనైతే బెండకాయ ఫ్రై చపాతీ చేసామన్నమాట. మా బాబాయ్ రుద్దిచ్చారు, నేను కాల్చాను అనమాట. అంటే హోటల్ పని కదా ఫ్రెండ్స్, మా బాబాయ్ కూడా ఇంకా పూరి అవి చపాతీలు అవి రుద్దడం వచ్చనమాట. అందుకు ఇంకా నేను ఒక్కదాన్నే చేసుకోలేను అనేసి హెల్ప్ చేశారనమాట. ఇంకా పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి అనమాట. మళ్ళీ బట్టలు అయితే ఉతికేసాను. ఇంకా వదినకైతే హెల్త్ బాగాలేదు కదా, ఇంకా నేనే చేస్తాను అనమాట పనులన్నీ. ఇంకా వదిన అయితే టిఫిన్ చేసి కొద్దిసేపు పడుకుంది. ఇంకా నాకైతే పని అంతా అయిపోయినాక ఇక్కడ చెట్లు మీకు చూపిద్దామని మళ్ళీ వీడియో అయితే షూట్ చేశాను. చూడండి మా ఊరి దగ్గర చెట్లు ఎలా ఉన్నాయో. ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ చెట్టు ఫ్రెండ్స్ ఇదైతే. ఇంకా బాగా గడ్డి మొలిచింది అనేసి బాబాయ్ అయితే ఇంకా గడ్డి అంతా పీకేశారనమాట పక్కకి. ఇంకా రెండు మల్లెపూల చెట్లు అయితే ఉన్నాయి. ఇంకా కనకంబరాల చెట్లు, నేరేడు పళ్ళ చెట్టు, అలాగే సీతాఫలం చెట్లు, కరివేపాకు చెట్లు, ఇంకా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడైతే చెట్లు. ఒక చోటనేమో కాకర చెట్టు పడింది. ఇంకా పడు చెట్టుకు పది కాయలు అన్నట్టు మనము చెట్టు వేయకపోయినా దానంతకు అదే పడింది అనుకో బాగా కాస్తాయి ఫ్రెండ్స్ ఏవైనా కానీ చెట్లు. ఇంకా ఇలా ఈ వాతావరణం అయితే నాకు చాలా ఇష్టం అనమాట పల్లెటూర్లలో. ఇంకా నేనైతే వంటకు పెట్టాను కదా, రసంలో కొద్దిగా కరివేపాకు ఫ్రెష్ వేద్దామనేసి తెంచుతున్నాను అనమాట రెండు రెమ్మలు. ఇంకా బాగుంటుంది ఇట్లా ఫ్రెష్ వేసుకుంటే గిన పప్పులో కానీ రసంలో కానీ. ఇంకా తెంచుకొని ఇంకా స్టవ్ మీద అయితే వంట పెట్టాను అనమాట. ఒక సైడు చూడండి ఇది రేకుల షెడ్డు, అది ఎదురిండ్లు అనమాట. ఇంకా నేను మా ఊరు అని ఎందుకు అంటున్నానంటే మాకు ఇక్కడ సొంత ఇల్లు లేదు ఫ్రెండ్స్. కాకపోయినా మాకు ఐడి ప్రూఫ్స్ అన్నీ ఇక్కడే ఉన్నాయి, మాకు ప్లేస్ ఉంది, మాకైతే సొంత ఇల్లు అయితే లేదు. ఇంకా మేము ఫ్యూచర్లో ఇంకా ఇల్లు కట్టుకుంటామో లేదో తెలియదు, కానీ మా ఐడి ప్రూఫ్స్ అన్నీ ఇక్కడే ఉన్నాయన్నమాట. అందుకు నేను మా ఊరే అని చెప్పుకుంటాను.
ఇంకా నేను మాకు ఇల్లు లేదు అది లేదని చెప్పుకోవడానికి నామోషి అయితే ఏం పడను, ఉన్నది ఉన్నట్లు చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా వంట అయితే ప్రిపేర్ చేయడం రెడీ అయిపోయింది అనమాట. పప్పు కొద్దిగా రసం అయితే చేశాను అనమాట. ఇంకా వదిన అయితే రైస్ అయితే తినట్లేదు. ఇంకా కాకపోతే ఇంకా జ్వరం అయితే తగ్గింది కానీ కొంచెం నీరసంగా ఉందన్నమాట. ఇంకా మళ్ళీ సాయంత్రం ఈవినింగ్ పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఇంకా నేనైతే వచ్చేసాను ఫ్రెండ్స్. ఇంకా ఎందుకంటే మళ్ళీ మండే రోజు స్కూల్ ఉంది కదా పిల్లలకు అనేసి రిటర్న్ బయలుదేరానమాట. మా బాబాయ్ గారు వచ్చి ఆటో అయితే ఎక్కించారనమాట. ఇంకా బస్సు అయితే దొరకలేదు, ఫ్రీ బస్ ఎక్కి వద్దాం అనుకున్నా కానీ ఇంకా బస్ దొరకలేదు. అది కాక ఫుల్ రష్ ఉంటుందిలే, పిల్లలు నించోలేరు అనేసి ఇంకా ఆటో ఎక్కి రిటర్న్ బయలుదేరానమాట. ఇంకా చూడండి ఎంత పచ్చ పచ్చగా ఉందో వాతావరణం వాతావరణం అయితే. అసలు ఇలాంటి వాతావరణము చూస్తూ అలానే ఉండిపోవాలనిపిస్తుంది నాకైతే. ఇంకా వచ్చేసాం ఫ్రెండ్స్. ఇంకా మా వారు కూడా హైదరాబాద్ నుండి ఇంకా సండే ఈవినింగ్ వచ్చేసారనమాట. ఇంకా ఆయన మమ్మల్ని పిక్ చేసుకున్నారు నేను ఆటో దిగిన తర్వాత. ఇంకా ఇంటికైతే వచ్చేసాము. మధ్యలో పానీపూరి కూడా తిన్నామన్నమాట. ఇంకా నేను అక్కడ వీడియో షూట్ చేయలేదు, పిల్లలు పానీపూరి అడుగుతుంటే తిన్నాము. ఇంకా ఇదైతే ఆవు నెయ్యి అనమాట. ఇంకా మా వారు ఫ్రెండ్ ఎవరో తెచ్చిచ్చారంట, ఫ్రెండ్ మా ఫ్రెండ్స్ మా వారి ఫ్రెండ్ తెచ్చిచ్చారంట ఆవు నెయ్యి. క్వాలిటీ చాలా బాగుంటుందన్న, ఆవు నెయ్యి పిల్లలు కూడా మంచిది కదా అని తెచ్చిచ్చారంట. ఇంకా మా వారు అయితే తెచ్చి అక్కడ పెట్టింటే నేను ఇంకా చూశాను అనమాట. ఇంకా చూడండి ఇక్కడ మా పిల్లలైతే ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చారండి మా పాపకి, పెద్ద పాపకి అయితే. ఇంకా పిల్లలందరికీ ఇద్దరు నలుగురు ఐదు మందికి ఇచ్చారంట. ఒకరు ఫ్రూట్స్, ఒకరు వెజిటేబుల్స్, అలా ఒకరికి ఎవరికి తోచింది వాళ్ళు వేసుకురండి అని చెప్పారంట. ఇంకా మా అమ్మాయికి ఏమో నేను ఫ్రూట్స్ అయితే వేయించాను అనమాట. ఇంకా పాప ఏమో కలర్స్ వేసింది, కొంచెం డ్రాయింగ్ అయితే నేను హెల్ప్ చేశానులేండి. చూడండి మా పాప వేసిన డ్రాయింగ్ ఎలా ఉందో చూసి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకుండా. ఇంకా ఈ విధంగా అయితే నేను ఈ టూ డేస్లో అక్కడక్కడ కొంచెం కొంచెం క్లిప్స్ అయితే తీసి యాడ్ చేశాను ఫ్రెండ్స్. అందుకనేసి వీడియో కూడా లెంత్గా లేదు, ఏమీ అనుకోకండి. ఇంకా మా పిల్లలైతే ఇంకా ఈ చాట్ పట్టుకొని ఫోటోలు దిగారు మా వారి మొబైల్లో, నా మొబైల్లో. ఇంకా ఆ రోజుల్లో ఇలాంటివన్నీ ఏమీ లేవు ఫ్రెండ్స్. మనకు చేద్దామన్నా కానీ ఆ రోజు మనం చదివింది గవర్నమెంట్ స్కూల్స్. ఇంక ఇప్పుడు ఈ కార్పొరేట్ స్కూల్స్లో ప్రతి ఏదో ఒకటి ఉండనే ఉంటుంది. ఈ విధంగా అయితే ఉంది వ్లాగ్. అయితే నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, అలాగే సబ్ చేసుకోండి.